ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు ఆఫ్రికా ఖండం గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఓవరాల్గా ఖండాల గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. భూమిపై మన విశాల భూభాగంలో 7 ఖండాలు ఉంటాయి. ఫస్ట్ది ఆసియా, సెకండ్ ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా అండ్ అంటార్కిటికా. ఖండాల్లో అతిపెద్దది ఏంటి? ఆసియా. అతి చిన్నది ఆస్ట్రేలియా. ఖండాల్లో పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఉంటాయి. భారతదేశంలో ఆసియాలోనే హిమాలయాలు ఎత్తైనవి అన్నట్టు. ఖండాల్లో పర్వతాలు ఉంటాయి కదా, అందులో చాలా ఎత్తైన ఏంటి ఏంటి అంటే భారతదేశంలో ఆసియాలోని హిమాలయ పర్వతాలు, దక్షిణ అమెరికాలోని ఆండీస్ పర్వతాలు చాలా ఎత్తైనవి. ఎత్తు తక్కువ ఉన్న పర్వతాలు ఏంటంటే ఐరోపాలోని ఆల్ప్స్ పర్వతాలు. పర్వతాలు చల్లగా ఉండి ఎక్కువ వాలు కలిగి ఉంటాయి, అందువల్ల జనాభా తక్కువగా ఉంటుంది. పీఠభూములు పర్వతాల కన్నా తక్కువ ఎత్తు, ఇంచుమించు చదునుగా ఉంటాయి. ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఏంటి? ఎవరెస్ట్ శిఖరం. హిమాలయాల్లో జన్మించే గంగా నది భారతదేశం, నేపాల్ దేశాల్లో ప్రవహిస్తుంది. వాస్తవానికి బంగ్లాదేశంలో కూడా ప్రవహిస్తుంది. ఇది ఇంపార్టెంట్. హిమాలయాల్లో జన్మించే గంగా నది ఎక్కడెక్కడ ప్రవహిస్తుంది? భారతదేశంలో, నేపాల్లో అండ్ బంగ్లాదేశ్లో కూడా ప్రవహిస్తుంది.